Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
భార్య మూలకంగా పిల్లల మూలకంగా మనకి సంపాదన ఎలా కలిసి వస్తుంది అంటే, ఇప్పుడు చాలామంది పాపం కష్టపడతా ఉంటారు, కలిసి రాదు. ఏమిట్రా బాబు నేను కష్టపడుతుంటే కలిసి రావడం లేదు అనుకుంటారు. తర్వాత ఇది భార్య మూలకంగానా లేకపోతే పిల్లల మూలకంగానా అనేది తెలీదు, లేకపోతే వాడి మూలకంగానే వాడి దరిద్రమా తెలీదు. పెద్దలు ఏం చెప్తూ ఉంటారు సాధారణంగా, అరే తినే యోగం ఉంటే భార్యా బిడ్డలకి తినే యోగం ఉంటే కనుక వాళ్ళకి మీరు నువ్వు చేసేది కష్టపడిన దానికి డబ్బులు వస్తాయిరా నాయనా అని చెప్తారు. అది వాస్తవం కూడాను. అంటే నీ వ్యక్తిగత జాతకం కూడా బాగుండాల, భార్యా పిల్లల మీద తోసేయడం కాదు. వాళ్ళకి తినే యోగం ఉంటే నీకు కష్టపడే స్వభావం వస్తుంది. వాళ్ళకి తినే యోగం లేకపోతే నువ్వు సంపాదించు, ఇంకా వాళ్ళు ఏం తింటారు, ఎక్కడేం తింటారు? ఒకప్పుడు అలా ఉండేది. ఇప్పుడు మరి భార్య కూడా సంపాదిస్తుంది, పిల్లలే సంపాదించేస్తున్నారు. మరి ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి వాడు ఒక అపార్ట్మెంట్ కొనేస్తున్నాడు, చక్కగా ప్రేమించి తీసుకొచ్చేసి ఒక కోడలు తీసుకొచ్చి తెచ్చేస్తున్నాడు, వీళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. కాబట్టి నూటికి నూరు పర్సెంట్ ఈ భార్య బిడ్డల యొక్క ప్రభావం ఈ సంపాదన పైన ఉంటుంది, భర్త సంపాదన పైన ఉంటుంది. కాబట్టి రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాం, ఈ అప్పులోళ్ళే భార్యా బిడ్డలుగా వస్తారు మనకి. పూర్వజన్మలో రుణం ఉండిపోతుంది మనకి, ఆ రుణం కడుక్కోవాలా. ఈ జన్మలో కడుక్కోకుండా మీరు డైవర్స్లు ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు చాలామంది. మళ్ళీ మీకు భగవంతుడు ఎందుకు ఇచ్చాడు మీకు మానవ జన్మ? మీకు ఈ జన్మలో మీరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండండి, వాళ్ళు కొట్టుకొనైనా తిట్టుకొనైనా కర్మలు బంధాలు ఉన్నాయి, ఇంతవరకు మీరు సంపాదించుకొని ఇలా ఒక చోట పడి ఉండండి అని ఇస్తున్నారు. మీరు విడాకులు తీసేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ జన్మలో ఈమె మీ భార్య కింద వస్తుంది. కంపల్సరీ రుణానుబంధం కట్ అవ్వదనమాట, ఆ రుణం పూర్తిగా తీర్చుకోవాలి. కాబట్టి ఇదంతా ఎందుకు? చక్కగా ఆడవాళ్ళ పాపం చెప్తారు, కడుక్కోరా నాయనా కడుక్కో, ఇక్కడే కడుక్కో, ఈ జన్మ నాతో ఉండు, నువ్వు సంపాదించు, నా పిల్లల్ని చూడు, నన్ను చూడు అని. ఎక్కితే కదా బ్రెయిన్కి, ఎక్కదు.
అలాగే ఈ వ్యక్తిగత జాతకంలో మనకు కొంతమందికి ఈజీ అర్న్డ్ మనీ వస్తుంది, చాలా తేలిగ్గా, ఇలా ఊరికనే కష్టపడగానే. వాళ్ళకి గురువు స్ట్రాంగ్గా ఉన్నా, ధనస్థానంలో గురువున్నా, లాభస్థానంలో గురువున్నా, ఇలా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. వాటి వల్ల వాడు పెద్ద తెలివితేటలు లేకపోయినా సరే బ్రహ్మాండంగా సంపాదించేస్తాడు. ఇప్పుడు టి అంజయ్య గారు ఉన్నారు, ఐదో క్లాస్ కూడా చదవలేదు, ముఖ్యమంత్రి అయిపోయాడు. అంగుచాప్ట ఇలాగ కొట్టేవారు ముద్ర, ముఖ్యమంత్రి అయిపోయారు. అలా ఈజీ అండ్ వ్యాపారస్తులు ఉంటారు. ఈ అంబానీలు వీళ్ళంతా ఏమి ఐఐటీస్లో చదవలేరు, వీళ్ళంతా టాటాలు, వీళ్ళంతా మామూలు స్కూళ్ళల్లో చదివారు. సత్యానాదెళ్ళ మామూలు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివాడు, కానీ యావరేజ్ స్టూడెంట్ ఇంజనీరింగ్లో. వీళ్ళంతా సీఈఓలు ఎలాగైపోయారు మరి? అంటే అదృష్టం అనేటటువంటిది ఉంటుంది, వాళ్ళ భార్యాబిడ్డల యొక్క అదృష్టం ఉంటుంది. కాబట్టి మనకి భార్యాబిడ్డలు కంపల్సరీ మనం పోషించాల్సినటువంటి బాధ్యత మనకుంది. భార్యాబిడ్డల్ని కనుక పోషించకుండా మనం వదులుచుకోవాలని చూసినా, బాధ్యత తప్పించుకొని తిరగాలని చూసినా మనకి పక్షవాతం వస్తుందని చెప్తుంది శాస్త్రం. కాబట్టి ఈ జన్మలో మనకి అవయవాలన్నీ ఆడదాని శాపం అన్నమాట, మామూలు శాపం కాదు. ఆడదంటే ఆదిశక్తి, పిల్లలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. తప్పకుండా శపించేస్తారు, పైకి చెప్పుకోలేరు పాపం ఆడవాళ్ళు, నోట్లో తిట్టుకుంటారు, అదే శాపం కింద వస్తుందని. నేను చూశాను చాలామందిని, నువ్వు లారీ కింద పడతావు, నువ్వు లారీ కింద పడతావు, నువ్వు లారీ కింద పడతావు అని ఒక ఆవిడ భర్తను ఎప్పుడు అనేది, ఏంటత్తా ఇలా అంటున్నావు అని చిన్నప్పుడు మేము రైల్వే క్వార్టర్స్లో రాజమండ్రిలో అనేవాళ్ళం. వాళ్ళ భర్త కె వీరాస్వామి అలాగే లారీ కింద పడి చచ్చిపోయాడు. ఇదేమిట్రా బాబు అంటే ఆడది ఆదిశక్తి. ఇంకొకడు నీ పెళ్ళం వదిలేయా, నీ పెళ్ళం వదిలేయాలా, నీ పెళ్ళం వదిలేయాలా అనేది వాళ్ళ మొగుడిని. ఏమిట్రా బాబు ఇలా అంటుంది అనుకున్నాను, ఆవిడే వదిలేసింది ఒక శుభముహూర్తాన. వాడేమో ఈమె పాపం చాలా మంచిగా ఉండేది, విలేజ్ నుంచి వచ్చింది, రైల్వేలో జాబు, చక్కగా మామూలుగా ఉంటే నువ్వు బాగా తయారవు, బాగా తయారవు, బాగా తయారవు అని బ్యాగ్ ఇచ్చి హ్యాండ్ బ్యాగ్ ఇచ్చి డ్రెస్సులు వేయమనేవాడు. మామూలుగా సాంప్రదాయంగా ఉండేవాళ్ళు, మేకప్ వేసుకో మేకప్ వేసుకో అని. వీళ్ళు వద్దు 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 అనేది పాపం ఆవిడ. మేము అప్పుడు స్టూడెంట్స్, మా దగ్గరికి వచ్చేది, మా గురువుగారి దగ్గరికి వచ్చేది, సార్ ఇతను నన్ను తయారవ్వమంటున్నాడు, మంచిగా తయారవ్వమంటున్నాడు అంటే మా గురువుగారు చెప్పారు, ఇప్పటికీ నాకు గుర్తుంది, పురాణపంట రాధాకృష్ణమూర్తి గారు, జయశ్రీ టాకీస్ దగ్గర రాజమండ్రి, నువ్వు తయారవరా నాయన, నువ్వు అందంగా నిన్ను చూస్తారు, నీ పెళ్ళాన్ని తయారవ్వమంటే వెంటరా, నీ పెళ్ళాన్ని అందరూ చూస్తారు అంటే వినలేదు. ఆవిడ నెమ్మదంగా మార్పు భర్త చెప్పినట్టుగా మారింది. చక్కటి డ్రెస్సులు వేసింది, మేకప్లు వేసుకుంది, లిప్స్టిక్లు పెట్టుకుంది. కొన్నాళ్ళకి ఓ నాలుగైదు నెలలకి ఈమె సీనియర్ అయిపోయింది. ఒకనొక శుభముహూర్తంలో ఆమె వేరే వాళ్ళతో వెళ్ళిపోయింది. కాబట్టి వాళ్ళు చెప్పిందే జరిగింది.
మన నోటితో స్త్రీ ఏదంటే అది జరుగుద్ది. కాబట్టి మనం భార్యల్ని హింసించకూడదు, పిల్లల్ని హింసించకూడదు. కాబట్టి భార్యాభర్తల యొక్క బిడ్డల యొక్క ప్రభావం మన ధనం మీదే కాదు, మన వ్యక్తిగత జాతకాల మీద కూడా ఆధారపడి ఉంటుంది ప్రతి వ్యక్తికి. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మా అక్క అంటే నాకు చాలా ఇష్టం, మా చెల్లెళ్ళు అంటే చాలా ఇష్టం అని భర్తలు చాలామంది భార్యల దగ్గర ఫోజులు కొడుతూ ఉంటారు, బిల్డప్లు ఇస్తూ ఉంటారు. మీరు అనుకుంటారు మీ భార్యలు ఏదో మిమ్మల్ని మెచ్చుకుంటారని, వాళ్ళు లోన తిట్టుకుంటారు. ఎప్పుడు నువ్వు కూడా వాళ్ళ తమ్ముల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని నువ్వు మంచిగా చూస్తే తప్పకుండా నిన్ను మెచ్చుకుంటారు. కానీ నీకు అంత విశాల బుద్ధి ఉండదు కదా. మరి నువ్వు మా మీ అమ్మ మీ నాన్నల్ని మీ అక్క చెల్లెల్ని పార్షాలిటీగా చూస్తావు, మరి వాళ్ళని చూడవు కదా. కాబట్టి అప్పుడు ఎందుకు తిట్టుకో, అప్పుడు ఎందుకు మెచ్చుకుంటారు? నేను అబల కాబట్టి పాపం నోటితో ఏమందు తెలివైంది ఆడది, పైకి చెప్పదు, చేయాల్సింది చేసేస్తుంది అండర్ గ్రౌండ్లో. తర్వాత మరి మగవాళ్ళ ఇష్టం. కాబట్టి ఈ విధంగా భార్యాభర్తల యొక్క ప్రభావం మనకి జీవిత భాగస్వామి యొక్క పైన మన ప్రభావం ఎక్కువ ఉంటుంది. స్త్రీ అంటే మాయా, మాయా ఏమని చెప్పాడో, ఔరత్కి మాయా భగవాన్న పాయా అన్నారు. అంటే ఆడదాని మాయా భగవంతుడు కూడా తెలుసుకోలేడు అని. సముద్రం లోతెంతో ఆడదాని మనసు తెలుసుకోలేరు. తస్మాత్ జాగ్రత్త, ఆడవాళ్ళతో లవ్లంత ఈజీ కాదు. Don't play don't play games. ఈ కాన్తో ప్లేస్ చేయొద్దు గేమ్స్ అనేవారు కదా, అలా మీ భార్యలతో ప్లేస్ చేయొద్దు. చక్కగా సవ్యంగా కాపురాలు చేసుకోండి, మంచిగా పేద ప్రజలకు సేవ చేయండి, ఒకళ్ళొకళ్ళు కొట్టుకు చావకండి. ఈ విధంగా ఈ విధానంలో కనుక మీరు వెళితే మీ పిల్లలు బ్రహ్మాండంగా పైకి వస్తారు. మీకు ధనం సంపాదించాలనే కసి వస్తుంది, ఆలోచన వస్తుంది, అద్భుతాలు సృష్టిస్తారు మీరు. ఈ విధంగా చక్కగా మీ యొక్క సంపాదన అనేటటువంటిది శక్తి పెరుగుతుంది. కాబట్టి నూటికి నూరు పర్సెంటు భార్యాబిడ్డల యొక్క ప్రభావము మీ యొక్క సంపాదనా శక్తి పైన ఆధారపడి ఉంటుంది. భార్య ప్రశాంతంగా ఉంటేనే కదా, నిన్ను ప్రశాంతంగా ఉంచితేనే కదా నువ్వు ప్రశాంతంగా బయటకెళ్ళి ఉద్యోగం చేస్తావు. ఆమె టైంకి వండి పెడితేనే కదా నువ్వు ప్రశాంతంగా నువ్వు అన్నం వండుతావు, పనులు చేస్తావు. కాబట్టి మీ భార్యల యొక్క ప్రభావంతో పన్నెండు రాసులు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం.
వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మనకి ఈ శ్రావణ మాసం తర్వాత ఈ ఆగస్టు తర్వాత సెప్టెంబర్ నెలల్లో ఈ రెండు నెలల్లో కూడా ఈ గ్రహస్థితి మరి చక్కగా ఉంది. వృషభ రాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింప కనబడుతుంది. రవి సింహరాశిలో ఉండడము, బుధుడు వక్రించి కర్కాటక రాశిలోకి వెళ్ళడం, మరి కుజుడు మిథున రాశిలో ఉండడం, అలాగే శుక్రకేతువులు ఇద్దరు కూడా కన్యారాశి. ఇక మిగిలింది మనకు తెలుసు, మీన రాశిలో రాహువు, మరి శని వక్రించి ఈ యొక్క కుంభరాశిలో, ఆ తర్వాత గురుడు మనకి వృషభ రాశిలో ఉండడం అనేటటువంటి జరిగింది. దీనివల్ల వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఈ వృషభ రాశి వారు ముందుకు దూసుకెళ్ళిపోతారు. అంటే వృత్తిలో చాలా బిజీ అయిపోతారు. చక్కగా పని వర్క్లోడ్ ఉన్నప్పటికీ కూడా ఆ పని వర్క్లోడ్ని ఎంతో చక్కగా వీళ్ళు చేసుకుంటూ ముందుకెళ్తారనమాట. ఇప్పుడు టీఏ ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటారు కదా ఉద్యోగస్తులు, వాళ్ళు టీఏలు డిఏలు అరియర్స్లు ఇవన్నీ కూడా సకాలంలో వీళ్ళకి వచ్చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఇక బోనస్లు ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకి వచ్చేయడం జరుగుతాయి. ఇక ఓల్డ్ పెన్షనర్స్ ఉన్నారు. మరి అటువంటి ఓల్డ్ పెన్షనర్స్ మనకి చక్కగా ముందుకు వెళ్ళిపోతాం. వాళ్ళకందరికీ కూడా అన్నీ వన్ టైం సెటిల్మెంట్, ఒకేసారి సెటిల్మెంట్ ఇచ్చేసి చక్కగా పెన్షన్ అనేటటువంటిది ఇస్తారు. జాగ్రత్తలు చెప్పి జాగ్రత్తగా దాచుకోండి, ఎక్కడ పడితే అక్కడ డబ్బులు పో పాడు చేసుకోవద్దని డిపార్ట్మెంట్ పెద్దలు చెప్తారనమాట. అయితే ఈ వృషభ రాశి పెద్దలు ఏం చేస్తారంటే ఈ యొక్క సర్టిఫికేట్ని తీసుకెళ్ళేసి మీరు తనఖా పెట్టేస్తారు. తనఖా పెట్టేసి కొడుకులకి కూతుర్లకి మేము ఇవ్వమండి మేము ఇవ్వమండి అంటూ మధ్యలో వాళ్ళ చేత గవర్నమెంట్ షూరిటీ సంతకాలు పెట్టించేసి లోన్ తీసుకొని, మరి మీరైనా పోనీ వాడుకుంటారా అంటే పిల్లలకి కొంత కొంత ఇచ్చేసుకొని మీరు మీరు ఏమీ లేకుండా చేసుకుంటారు. ఆ తర్వాత ఈ వృషభ రాశి వారికి ఇప్పుడు ఇంతవరకు కళ్యాణాలు జరగడం లేదు. ఇప్పుడు మూడాలు వచ్చేసినాయి, గురుమూఢమి శుక్రమూఢములు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు కొత్తగా మనకి ఈ మూఢాల్లో వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఈ వివాహాలు జరగడం అనేటటువంటిది మొదలైంది. ఇక మరి ఈ యొక్క గురుబలం బాగా పెరగడం, ఆ తర్వాత శుక్రుడు కూడా కన్యారాశిలో మరి కేతువుతో సంయుక్తుడై ఉండడం వల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవడం జరుగుతుంది. మరి ఈ పెళ్లి సంబంధాలన్నీ కూడా చేసుకోనటువంటి వాళ్ళంతా కూడా కుదుర్చుకొని పెట్టుకుంటారు. ఇక మిగతా వాళ్ళ పెళ్లి కొడుకులు ఎవరైనా ఉంటే కనుక మరి వాళ్ళ కోసం పెళ్లి కూతురులే మరి వెతుక్కుంటూ వస్తారు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో చక్కగా వీళ్ళు జ్యోతిష్యం చెప్పించుకుంటామని ఒక వంకతో, మా దత్తు ఏడి దత్తు ఏడి అని ఇలా, రాముడేడి రాముడేడని ఇలా అనమాట. ఏదో ఒక వాళ్ళ ప్రేమ, ఆ లవ్ పండాలి దానికోసం అని చెప్పి ప్రేమ వ్యవహారాల్లో ఆడపిల్లలే మీ వెనకాల పడతారన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ వృషభ రాశి వారంతా కూడా చక్కగా ఈ యొక్క కుటుంబంలో దగ్గరకు వచ్చేసరికి కాస్త మానసిక ప్రశాంతత అనేటటువంటిది కొంచెం ఉండదు, అంతే. అంటే కాన్సన్ట్రేషన్ చేయలేము. పంచమంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతుగ్రహం వల్ల కాన్సన్ట్రేషన్ నిలబడలేము. కుటుంబంలో అనేక రకమైనటువంటి విషయాలపైన ఆసక్తి, ఆ తర్వాత ఇది చేయాలి అది చేయాలి అని అన్నీ చేయాలి అనేటటువంటి ఈ యొక్క యాంగ్జైటీ ఉండడం వల్ల rolling stone gathers no moss అన్నట్టు అన్నిట్లోనూ పేరు వేలు పెడతారు. ఇక కమర్షియల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్, తర్వాత ఈ యొక్క రెవెన్యూ, పోలీస్ డిపార్ట్మెంటు, ఇలాంటి డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ప్రేమ వివాహాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చక్కగా ఎలూప్మెంట్స్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు ఈ వివాహమైనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. పెద్దలు కుదిర్చినటువంటి వివాహాలు చేసుకుని మరి చాలా సంతోషంగా ఈ వృషభ రాశి వారి నెలలో ఉండాలి అనేటటువంటి ఆలోచన కూడా ఈ రెండు నెలల్లో మనకి రావడం జరుగుతుంది. ఇక బంధుమిత్రుల కార్యక్రమాలలో, విందు వినోద కార్యక్రమాలలో మీరంతా కూడా పాల్గొనడం జరుగుతుంది చక్కగా. అలాగే హోస్ట్గా మీరే బంధువులందరికీ కూడా ఉండి పార్టీలు ఇవ్వడము ఇలాంటివన్నీ జరుగుతాయి. రైతులు కమర్షియల్ క్రాప్స్ వేయాలి చక్కగా. ఆ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క వృషభ రాశి వారికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకు కిలోంపావు ఉలవల్ని మరి చిత్రవర్ణం కలిగినటువంటి అన్ని కలర్లో ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో దర్జాగా జరిపించుకోండి. మరి బ్రహ్మాండంగా ఉంటుంది ఈ నెల మీకు. శుభమస్తు.